పెళ్లైన భామలకు, తల్లైన అమ్మలకు ఎంతటి డిమాండుందో చెప్పాల్సిన పనిలేదు. రెట్టింపు పారితోషికం అందుకుంటూ ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. ఈ క్రమంలో గర్భం దాల్చినా షూటింగ్లకు అడ్డం కాదంటూ చిత్రీకరణల్లో యథావిధిగా పాల్గొంటున్నారు. Deepika Padukone, Alia Bhatt గర్భం దాల్చిన తర్వాత షూటింగ్లో పాల్గొన్న సంగతి తెలిసిందే. అలాగే రిలీజ్ సమయంలో ప్రచార కార్యక్రమాలకు హాజరయ్యారు. ఈ క్రమంలో కొన్ని రకాల ఇబ్బందులు ఎదురైనా వాటిని అధిగమించారు. తాజాగా Kiara Advani కూడా అదే మార్గంలో కొనసాగుతుంది. ఇటీవలే కియారా గర్భందాల్చిన విషయాన్ని అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం కియారా రెండు సినిమాల షూటింగ్లు పూర్తి చేయాల్సి ఉంది. బాలీవుడ్లో బ్యాక్కొటేషన్ వార్ రెండు బ్యాక్కొటేషన్లో, కన్నడలో బ్యాక్కొటేషన్ టాక్సిక్ బ్యాక్కొటేషన్ చిత్రంలోనూ నటిస్తోంది. రెండు ఆన్ సెట్స్లో ఉన్నాయి. రెండు సినిమాల షూటింగ్లు కూడా సవాల్తో కూడుకున్నవే. రెండు భారీ యాక్షన్ చిత్రాలు కావడంతో కియారాపై కూడా స్టంట్స్ చేయాల్సి వస్తోంది. అలాగని కియారా రిలాక్స్ అవ్వలేదు. గర్భం దాల్చిన తగిన జాగ్రత్తలు తీసుకుని షూటింగ్లో పాల్గొంటుంది. Deepika Padukone బ్యాక్కొటేషన్ కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది బ్యాక్కొటేషన్ కోసం, Alia Bhatt ఓ హాలీవుడ్లో యాక్షన్ సన్నివేశాల కోసం ఇలాగే చిత్రీకరణలో పాల్గొంది. అదే తరహాలో కియారా కూడా సెట్స్కి హాజరవుతుంది. అయితే యూనిట్ కూడా ఆమెకు అవసరమైన అన్ని వసతులు కల్పిస్తుంది. సెట్స్లో డాక్టర్, అంబులెన్స్, ఎమర్జెన్సీ చికిత్సకు అవసరమైన సరంజామా అంతా సిద్ధం చేసి పెడుతుంది. సెట్స్లో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల చర్యలు ఆయా యూనిట్లు తీసుకుంటున్నాయి.